కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. మనసును మురిపించిన, మనిషిని గెలిపించిన సమస్తం ప్రకృతిదే. ఆ ప్రకృతికి ప్రపంచం హాని కలిగిస్తే ప్రళయాలను పరిచయం చేస్తుంది. ప్రేమిస్తే ఆహ్లాదాన్ని, ఆనందాన్ని, ఆయువుని ప్రసాదిస్తుంది. అలాంటి ప్రకృతిని, పచ్చదనాన్ని ఆస్వాదిస్తూ హాయిగా గడుపుదామని కోరుకుంటున్న మన కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు డాక్టర్ కె శైలజ గారు, వి రమాదేవి గారు, సుజాతారావు గారు, మాధవి శ్రీనివాస్ గారు, కళావతి కందగట్ల గారు, డాక్టర్ కె శైలజ గారు, డాక్టర్ కమలాదేవి గారు, సంగీతశ్రీ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. సుస్వరాల నందనం సరాగాల సంబరం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు ఎస్ భారతి గారు, సిహెచ్ రమాదేవి గారు, ఏ వరలక్ష్మి గారు, శిరీష భాస్కర్ గారు, ఎన్ భారతి గారు, శ్రావ్య గారు, మాధవీలత గారు, శిరీష భాస్కర్ గారు, ఏ వరలక్ష్మి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు టి జయశ్రీ గారు, టి లావణ్య గారు, ఆర్ అరుణ గారు, గీతా జోషి గారు, టి లావణ్య గారు, ఆర్ అరుణ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు సుజాతారావు గారు, శైలజ గారు, వరలక్ష్మి గారు, సుజాతారావు గారు, మంజు న్యాయపతి గారు, సంధ్యా జంగాల గారు, సత్యవేణి గారు, సుజాతారావు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు కె స్వేచ్ఛ గారు, ఈ రేఖ గారు, డి ఆశ్రిత గారు, లక్ష్మీ సహస్ర గారు, శ్రీకృతి గారు, డి ఆశ్రిత గారు, ఎల్ విన్మయి గారు, జె శ్రేష్ఠ గారు, నందిని గారు, ఆశ్రిత గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్, బెస్ట్ టూ విజేతలు అక్కి నరసింహల్ గౌడ్ గారు, మామిడి ధనపతి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎంఎస్ సుందర్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు లింగుట్ల గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు.
కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ 1 బెస్ట్ 2 విజేతలు డాక్టర్ బి సుధాకర్ గారు, ఎం కృష్ణమూర్తి గారు, యుఆర్ రమణబాబు గారు, మధుమురళి గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, డాక్టర్ ఏ రవీంద్రబాబు గారు, ఎల్ వెంకటేశ్వర్లు గారు, ఎం కృష్ణమూర్తి గారు, ఏ నరసింహల్ గౌడ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ 1 బెస్ట్ 2గా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని, మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.